అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలి. అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేసి ఆదుకోవాలని మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చీకటాయపాలెం గ్రామానికి చెందిన అర్హులైన నిరుపేదలకు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఈ సందర్భంగా చీకటాయపాలెం గ్రామానికి చెందిన పలువురు స్థానిక నిరుపేదలు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం పేదల సంక్షేమం దృష్ట్యా ఇందిరమ్మ ఇండ్లు పథకానికి ప్రవేశపెట్టగా గ్రామానికి చెందిన అర్హులైన నిరుపేదలు ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ నిజమైన నిరుపేదలకు ఇవ్వకుండా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం చాలా బాధాకరమని తెలుపుతూ, మాకు ఎలాంటి వ్యవసాయ భూములు లేవని, మేము ఎలాంటి వాహనాలను కలిగి లేము అని, కేవలం ఇండ్లు కట్టుకోవడానికి గుంట జాగ మాత్రమే ఉందని, మాలాంటి నిరుపేదలకు ఇవ్వకుండా అధికారులు విస్మరించడం చాలా బాధాకరమని, గతంలో డబుల్ బెడ్రూమ్లు ఇండ్లను పొందిన వారికి ఇల్లు కట్టుకున్న ఇంటిపై ఇందిరమ్మ ఇంటిని మంజూరు చేయడం సరైంది కాదన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి గ్రామంలో మరోసారి సర్వేను నిర్వహించి అసలైన నిరుపేదలను గుర్తించి ఇందిరమ్మ ఇండ్లు కేటాయించి ఆదుకోవాలని సంబంధిత అధికారులను కోరడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన నిరుపేదలు అశోక్, మల్లయ్య, గౌరమ్మ, సకిన్యాబి, వెంకటమ్మ, శ్రీకాంత్, ముత్తలింగం, భవానీ, ముత్తమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు.
అశోక్, మాది చికటాయపాలెం. నా కాలు సుధా ఇప్పుడు 7 సంవత్సరాలు. ఇంతవరకు ఏ లీడర్ కానీ ఏ సహాయం చేయలే నాకు. ఇప్పుడు కొత్తగా ఇల్లు పెట్టారు మళ్ళీ బెడ్రూమ్లు. ఇంతకుముందు బెడ్రూమ్లు ఇచ్చారు. బెడ్రూమ్లు అప్పుడు సుధా అడుగుతున్నారు కదా, చిట్లు వేసినాము, అన్ని దొంగ చిట్లు వేసారు. అప్పుడు సుధా దొంగ చిట్లు వేసి వాళ్ళకు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకే ఇల్లు అమ్ముకున్నారు. ఇవాళ నేను ఏం కూలి చేస్తున్నా కాదు, నాకు రూపాయి బిల్ల లేదు. మీకు దండం పెడతాను సుధా ఇల్లు ఇవ్వలేదు, అప్పు ఇవ్వలేదు. మరి ఇప్పుడు అన్న కనీసం కొత్తగా మళ్ళీ పెట్టారు కదా స్కీము, 21 ఇల్లు సీతాఫలం వచ్చిందంట. మొత్తం ఉన్న టాప్ వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఇక్కడ మొత్తం టాప్ లీడర్ వరకే తీసుకున్నారు. బయట వానికి పేదోనికి ఒక్కరికి పెట్టాను ఇల్లే అడగను వాస్తవంగా. మొత్తం బయటకు ఎవరికి పెట్టలే, మొత్తం ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు పెట్టుకున్నారు. ఆ లీడర్లకు ఏం లేదా, మాకంటే ఎక్కువ పేదోళ్ళ వాళ్ళు, వాళ్ళ కాడికి పోయి ఆ ఇల్లు చూసి మాకు ఏమైనా సాయం చేయాలి గవర్నమెంట్ ఎవరైనా.
నువ్వు ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్నావు?
చేసుకున్నాం. మాకు వచ్చిన పేరు సుధా అన్నీ ఇక్కడ నాయకులు మొత్తం లంగలు, మొత్తం ఖరాబ్ చేసి పారేసారు.
పేరు వచ్చిందా?
నా పేరు వచ్చింది.
వచ్చి కొట్టేసి చెప్పింది.
వచ్చింది, ఆల్రెడీ చెప్పారు నాకు. ఫస్ట్ కానీ చెల్ల సుధా ఆన్లైన్లోకి వచ్చినప్పుడు సుధా చెల్ల సుధా చూపించారు, లీడరే ఫోన్ చేసారు నాకు. అరే ఇల్లు వచ్చిన బాబు కట్టుకుంటేవారు ఇదే అంటే ఎట్లా చేసి కట్టుకుంటే అప్పో చెప్పో చేసిన కట్టుకుంటాను ఇల్లు అన్న. అన్న తర్వాత ఏమున్నది కదా, నాది ఎక్కువ అడుగు దొక్కిపారు ఇప్పుడు ఇల్లు అడుగు దొక్కిపారు.
టోటల్ అరువును కదా, డబుల్ బెడ్రూమ్ అది ఇందిరమ్మ ఇల్లుకు నువ్వు అరువుని కదా?
అరుణ్ కాబట్టి నేను అడుగుతాను.
చూపెట్టిన అధికారులు తీసుకుపోయి పంచాయతీ గారు.
అందరికి ఎరికే, ఊరు మొత్తానికి ఎరికే. ఒక ఎమ్మెల్యే కాడికి సుధా పోయినా నేను. ఎమ్మెల్యే కాడికి సుధా పోయినా.
మరి ఎమ్మెల్యే గారు ఏమన్నారు మరి?
ఎమ్మెల్యే గారు పోతే నాకు ఏ దేని గురించి సంబంధం లేదు, పింఛన్లు కావాలా మనసులో పోయినా నేను. నాకు దేని గురించి సంబంధం లేదు. ఇదే ఝాన్సీ మేడం గారే.
ఆమె ప్రతి ఒక్కటి అడిగా నేను పోయినాక కనీసానికి ఇంత పేదోడు నేను పోయినా సుధా ఒక 5 రూపాయలు సాయం చేయాలని.
ఇప్పుడు
4 లక్షలు 3,70,000 వస్తాయి అంటారు. సరే, ఎంతో కొంత పంటికి పాస్ అందం ఉన్నట్టు మాకు ఇల్లు అందమా కాదా ఇంటికి?
అవును అవును అవును
మాకు ఏం లేని పేదోళ్ళం మేము.
నువ్వు 100% నువ్వు అరువు నువ్వు.
మొత్తం నాకు స్టాండ్ లేకపోతే నడవరాదు. మొత్తం ఈ ఊళ్ళో నాకంటే పేదోడు ఎవ్వరు ఉన్నాడు అడుగురి, ఈ ఊరు మొత్తం డప్పు కొట్టి అడుగురి.
ఇప్పుడు నువ్వు అధికారులకు ఏం కోరుకుంటున్నావు? ఎమ్మెల్యే గారికి అధికారులు ఏం కోరుకుంటున్నావు?
నేను ఏం లేదు, ఎమ్మెల్యే గారికి దండం పెడతా అందరికీ, రేవంత్ రెడ్డికి అందరు. కానీ నాకు కావాల్సిన ఒక ఇల్లు, నాకు ఇల్లు పెడితే చాలా నేను కొంతవరకు బతకగలుగుతా.
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి న్యాయం చేయమంటావు.
న్యాయం చేయని చెప్తా.
ఓకే ఓకే అమ్మా.
నావి నాకు ఇల్లు పెట్టిండ్రు, 2 సార్లు పూట దింపకపోయినరు కార్యదర్శి. 2 సార్లు పూట దింపకపోయి అన్నాడుగా, నీకు ఇల్లు వచ్చింది అన్నాడు. వస్తే నేను కట్టుకుంటానన్నా. కట్టుకుంటానంటే మళ్ళీ నేను మళ్ళీ ఇంకా 5-6 రోజులకు 10 రోజులకు ఆఫీసులో పోతే నీకు ఇల్లు రాలేదు, ఇది కొట్టేసిర్రు ఇల్లు వాళ్ళు అందరూ అని అన్నాడు. ఎందుకు కొట్టేస్తారా నేనన్నా. నీకు కొట్టేసిర్రు అంటే నాకు గుంట బియ్యం లేదు, ఏది లేదు, నాది ఎందుకు కొట్టేస్తారు, ఉన్నోళ్ళకి అన్ని ఇస్తారా, నాకు ఏది ఇద్దా నేనన్నా. అంటే నీదైతే కొట్టేసిర్రు చెప్పిండు కార్యదర్శి అన్నాడు చక్కంగా కార్యదర్శి.
అని కార్యదర్శి అన్న. లేని వాళ్ళు ఎవ్వరు చూస్తలేరు.
ఇప్పుడు నీకు ఏం లేదు ఇక.
నాకేం గుంట భూమి లేదయ్యా.
నువ్వు ఇందిరమ్మ ఇల్లుకు అర్హురాలువి అయితే అనర్హులకు ఇచ్చిండ్లు, అర్హులకు ఇవ్వకుండా అనర్హులకు ఇచ్చిండ్లు.
బాగున్న వాళ్ళకి ఇచ్చిండు, లేని వాళ్ళకి లేదంటాడు.
ఏడ చేస్తలేరు మమ్మల్ని సారు.
గట్లా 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 అయింది.
మరి కార్యదర్శి ఏమంటాడు? పంచాయతీ కార్యదర్శి?
ఓ లేదు నీ పేరే అప్పుడే వచ్చేసిండు అంటాడు కార్యదర్శి ఏందో అనుకుంటాడు.
అమ్మా.
గట్లా
ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నావు మరి నువ్వు?
నాకు ఇల్లు కావాలని కోరుకుంటాను.
ఇల్లు కావాలని కోరుకుంటున్నావు.
నాకు గుంట భూమి లేదు సారు.
ఇప్పుడు భూమి ఉన్న వాళ్ళకి ఇచ్చిండ్లా ఇల్లులు?
ఇస్తాడు.
ఇస్తారు ఇస్తారు, భూములు ఉన్న వాళ్ళు కూడా ఇస్తారు.
భూములు.
పేరు బులనా లక్ష్మి, నా భర్త పేరు బిచ్చం.
చెప్పమ్మా ఇందిరమ్మ ఇల్లు. ఓకే, పెట్టినవు.
ఇందిరమ్మ ఇల్లు పెట్టిర్రు, వచ్చిందని కార్యదర్శి వచ్చి చెప్పిండు, భిక్షం లచ్చమ్మ లక్ష్మి వచ్చిందని అన్నారు. మళ్ళీ తిరిగి మళ్ళీ వేసారు, లేదని కొట్టేసారు.
ఎవరు కొట్టేసిండ్లు?
వాళ్ళ కార్యదర్శి అంటే ఇంకోళ్ళు ఇంకోళ్ళు అందరూ నా పేరు లేకుండా కొట్టేసారు.
ఎందుకట?
ఎందుకంటే మేము ఆట ఆ పార్టీ వాళ్ళు చేసారుగా చెప్పేది ఏంది?
ఇప్పుడు నువ్వు ఇందిరమ్మ ఇల్లుకు అర్హురాలువేనా?
ఆ అరువురాలమే.
అర్హురాలువే.
నా పేరు కూడా అన్ని ఇచ్చిన సారు. ఇంటికి వచ్చి చెప్పిండు, బలగాన లక్ష్మి బిచ్చం మీ పేరు వచ్చింది అని చెప్పిండు కార్యదర్శి. సరే మళ్ళీ సారి గత్తగా ఉంది, 20 మందికి వచ్చింది, నీ పేరు లేదని అంటారు, నీ పేరు కొట్టేసారు లేదని అంటారు. అంటే మేము కొన్నాం, మేము బీదరం సార్, మాకు ఏం లేదు. నా భర్త చచ్చిపోయాడు. టాపులు ఉన్న వాళ్ళకే టాపులు వచ్చినాయి, కొత్త మా డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి, జాగాలు వచ్చినాయి అంటే మాకు ఇల్లు లేదు ఏం లేదు అని కొట్టేసారు సార్. మాది బలగాన లక్ష్మి
కాదు, ఇప్పుడు టాపు ఉన్నవారికి ఎట్లా ఇస్తాడని ఇయ్యడు కదా.
ఇస్తాండ్రు ఇల్లు అట్లా తీసుకుర్రు సారు. ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఆడ అక్కడ వచ్చి ఇక్కడ వచ్చి అని తీసుకుంటారు వాళ్ళు, అట్లా పెట్టుకుంటారు.
మరి పంచాయతీ కార్యదర్శి ఏమంటాడు? మీరు అధికార దృష్టి
ఏ ఆయన మంచిగా కాదు, దాంట్లో కొత్తాడు, ఏలు పెడతాడు, ఏందో రాస్తాడు పోతాడు. మరి ఏం సారు మాకు పెడతారు కానీ మీకు వచ్చేసిర్రు.
ఓయ్ కోరే.
అని అంటారు. ఏ సార్ కానీ మీకు దండం పెడితే ఎటు చేస్తో చేయరు మీరు, మాకైతే ఏం లేదు.
ఇప్పుడు మీరు అధికారులకు ఏం కోరుకుంటారు మీరు?
మాకు ఇల్లు కావాలని కోరుకుంటాను.
పేరు గౌరమ్మ, మా ఊరు చిట్టపాలెం. మాకేం లేదు, గవర్నమెంట్ సొమ్ము మాకేం లేదు. నా భర్త చచ్చిపోయిండు, నాకు ఇల్లు కావాలి. మరి కొడుకులు లేరు, ఇద్దరు బిడ్డలే. వాళ్ళు పెళ్ళిలో ఎక్కడో వాళ్ళు అక్కడ పోయారు. ఇప్పుడు కాళ్ళ నొప్పులు తిందామని చేత కావట్లేదు, చేసుకుందామని చేత కావట్లేదు.
మొన్న ఇందిరమ్మ ఇల్లు నీకు రాలేదు?
రాలేదు, మాకేం రాలే, ఏది లేదు, ఎక్కడ లేదు.
రాలే సారు.
నా పేరు శ్రీకాంత్, మాది చికటేపాలెం. నాకు ట్రాక్టర్ ఉందని ఇల్లు రాలేదట. మా నాన్నకు రుణమాఫీ అయింది. అయినందుకు నేను ఫోన్ చేసి అడిగినందుకు నీకు ఇల్లు రాదు, మీ నాన్నకు రుణమాఫీ అయింది కదా అందుకు రాదు అని అన్నారు లీడర్లు. దుండీరేని.
ఎవరు ఫోన్ చేసి అడిగినావు?
దుండీరేని అడిగిన.
దుండీరే ఎవరు అధికారి?
అధికార పార్టీ అధికారి అడుగుతాను కదా, నీకు రుణమాఫీ అయింది కాబట్టి మీ నాన్నకు నీకు ఇల్లు రాదంట.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని ఫోన్ చేసి అడిగినావు.
అధ్యక్షుడిని. నాది 11 నెంబరు ఇల్లు వచ్చిందని చెప్పారు.
దరఖాస్తు చేసుకుని
11 నెంబరు ఆల్రెడీ నెట్లో అల్ల కూడా చూసుకున్నా.
నువ్వు అరువు నువ్వు.
అరువు నాకు తెలుసు. ఒక్క ఫ్యామిలీ నలుగురు ఉంటాను, ఒక్క ఇల్లున్నాయి.
ఎంతమంది పిల్లలు?
నాకు ఇప్పుడు ఒక పాప.
ఒక పాప. నీకు తప్పకుండా ఇల్లు రావాలి.
ఇల్లు రావాలి.
అరువు నువ్వు.
అరువుని.
అడిగిన అధికారులు ఏం కోరుకుంటున్నావు మరి ఇప్పుడు నువ్వు?
నాకు ఇల్లు ఇవ్వాలని కోరుకుంటాను. ఇక్కడ ఓటు కూడా లేదు, ఓటు లేని వాళ్ళు కూడా తీసుకుంటారు ఇక్కడ. అట్లున్నారు బావ పేరు, వాళ్ళ అక్కల పేర్లు.
అధికారులు దృష్టి తీసుకుపోతే ఏమంటారు మరి?
తీసుకుపోయినా కూడా వాళ్ళ సపోర్ట్ చేస్తారు. మాకు అసలు వచ్చినట్టు కూడా తెలియదు. అందరు కలిసిపోయారు, తీసుకొని వచ్చుకున్నారు అంతే. పట్టాలు తీసుకుని వచ్చుకున్నారు, అసలు వచ్చినవి కూడా తెలియదు ఎవరికి.
ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకున్నావా?
రాసి ఇచ్చినాం సార్.
రాసి ఇచ్చినావు, నీ పేరు వచ్చిందా?
ఏమో సార్, నాకు తెలియదు, ఒక్కదాన్నే.
అడిగినావా మరి?
అడిగితే రాలేదన్నారు.
అడిగితే రాలేదన్నారు. మరి ఇప్పుడు నీకు ఇల్లు కావాలంటే?
ఇల్లు అసలే లేదు సార్, వచ్చి చూసినా అట్టే ఉండాలి. బాగుంది కానీ.
నీ భర్త ఎప్పుడు చనిపోయాడు?
40 ఏళ్ళు అవుతుంది సార్.
ఏళ్ళు చనిపోయి అవుతుంది.
అందరు బిడ్డలే సార్. ఒక్కరిని తీసుకొచ్చుకుంటే ఆయన సాగర ఆడిపోయిండు.
మరి పంచాయతీ కార్యదర్శి పోయి కలిసినావా? నాకు ఇల్లు వచ్చిందా రాలేదని అడిగినావా?
అడగలే సార్.
అడగలేదా? మరి అడగాలి కదా.
అడగలే.